పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా రాజా, మీ పాదాలకి స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. నాయన మరి ఎంతగానో తండ్రి, మరి చక్కటి శుభ శుక్రవారం అందు తండ్రి మీ నామానికి తండ్రి మీ యొక్క 7 మాటలు ధ్యానించుకునే భాగ్యాన్ని మా జీవితంలో మీరు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రములు. మరి బిడ్డలు ఎంతగానో తండ్రి మరి వారి వారు వచ్చినటువంటి తలాంతును బట్టి తండ్రి మరి 6 మాటలు చెప్పారు నాయన. మరి చివరి మాటగా తండ్రి మరి నేను బోధించుండగా నీ కృపా నీ సాయం దయచేయండి. ప్రతి విధమైనటువంటి ఆటంకం దూరపరిచి నీ కృపా నీ కనికరంతో తండ్రి మీరు మాతో మాట్లాడమని ప్రార్థిస్తాం. నేనైతే కాదు కానీ తండ్రి నువ్వే మాలో ఉండి మీరు మాట్లాడి నీ మాటగా తండ్రి మరి మాతో కృప చూపి దయచూపి ఆదరించమని ప్రార్థిస్తాం తండ్రి. వందనాలు చెల్లిస్తూ ఈ దినమంతా మీ కృప సహాయం చేయమని మా ప్రభు ప్రియ రక్షకుడైన క్రీస్తు వారి పేరిట సమర్పించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అదే ప్రియులారా, మరి చివరి మాటగా మనం మాట్లాడుకొని మరి అయ్యగారికి సమయం ఇద్దాము. మరి లూకా సువార్త 23వ అధ్యాయము మరి 46 వచనం మరి ఈ మాట మనం చదువుకుందాం. యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను అని ఇలాగ చెప్పి ప్రాణం విడిచెను. చాలు. మరి యేసుక్రీస్తుల వారు మరి ఈడ తన ఆత్మను తండ్రికి అప్పగిస్తున్నాడంటే అది ఎంతో భయంకరమైనది. ఎందుకంటే ఒక వ్యక్తి తన ప్రాణము దేవుని చేతికి అప్పగియాలంటే అది ఆషామాషి కాదు. ఎందుకంటే ఒక ప్రాణము తన జీవితంలో దేవునికి అప్పగియాలంటే వాడు ఎంత భక్తిపరుడై ఉండాలో, ఎంత ఆసక్తి కలిగి ఉండాలో ఆయన జీవితంలో మనం గమనించాలి. మరి అదే రీతిగా మరొక వచనము, దానికి సాదృశ్యమైన ఒక వచనం మనం చూసుకుందాం. మరి అపొస్తలుల కార్యము చూద్దాం. ఫస్ట్ అపొస్తలుల కార్యము 7వ అధ్యాయము 58వ వచనం, మరొకసారి అది 60 వచనం, ఈ రెండు వచనం మనం చూసుకుందాం. పట్టణం వెలుపలికి అతనికి వెలుగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి. సాక్షులు సౌలును ఎవరిని చేర్చుకొనమని పలుకుచుండగా ఆయన రాళ్లతో కొట్టిరి. అదే ఈడ స్టెఫెన్ ఏమంటున్నాడు? తన ప్రాణము మరి ఆయన కానీ సేమ్ మరి యేసుక్రీస్తు ఏ రీతిగా పలికాడో ఒక భక్తిపరుడైన స్టెఫెను తన జీవితంలో మరి ఆయన కానీ తన ఆత్మను కానీ మరణించే ముందు ఆయన కానీ ఆ రీతిగా మోకరించి, నాయనా నా ఆత్మను మీరు చేర్చుకోమని చెప్తున్నాడు. మరి ఈ లోకంలో మనం చూసినట్లయితే మరి రైతు కానీ ఒక తన ఆత్మహత్య చేసుకుంటాడు. ఆత్మ ఎటు వెళ్ళిపోతుందో మనకు తెలియదు. ఒక రైతు కానీ మరి కాశ్మీర్లో మరి అనేకమైన యుద్ధాలు చేస్తుంటారు, మరి దేశం గురించి ప్రాణాలు అర్పిస్తారు. అలాంటి వ్యక్తులు మరి ఎవరి గురించి ప్రాణాలు అర్పిస్తున్నారు? కానీ దేశం గురించి తమ ప్రాణాలు అర్పిస్తున్నారు. అది ప్రయోజనం లేనిది. ఎందుకంటే ఈడ స్టెఫెను ఏ రీతిగా అర్పిస్తున్నాడు? నా ఆత్మని నీకు అర్పిస్తున్నాను ఆయన. ఎందుకంటే దేవునిలో ఉండి ఆయన తన ప్రాణము మరి 10 మందికి సువార్త ప్రకటిస్తూ మరి దేవునిలో విశ్వాసం ఉంచుతూ తన జీవితకాలం అంతా మరి దేవుని సేవ చేసి తన ఆత్మను ఒక మహా వ్యక్తి అయిన దేవుని చెంత చేర్పిస్తున్నాడు అంటే అది ఎంతో మంచి వ్యక్తి, మంచి మాట, మంచి ఆలోచనకరమైన మంచి మాట. ఎందుకంటే ఒక వ్యక్తి తన ప్రాణం అర్పిస్తున్నాడంటే ఆ మాట వెనుక ఆ యొక్క ఆలోచన ఎంతో గొప్పది. ప్రియులారా, మనం ఆలోచిద్దాము. స్టెఫెను తన జీవితకాలమంతా మరి జీవించినంత దినాలు జీవించి మరి తన ప్రాణాన్నే దేవునికి అర్పించారు. మనం మరణించిన తర్వాత మన ప్రాణం అలా మనం అలా అర్పించగలమా? ఒకసారి ఆలోచించండి ప్రియులారా. మన దగ్గర మన ప్రాణం మీదకి వచ్చినప్పుడు మన ప్రాణం అలా అర్పించగలమా? నాయనా నా ఆత్మని నీ చేత చేర్పిస్తున్నాను అని ఆ దమ్ము, ఆ శక్తి మనలో ఉందా? కానీ అలా జీవించి అలా బ్రతికి మనం చూపించాలంటే ఆ సత్తా మనలో కావాలి ప్రియులారా. భక్తి, విశ్వాసం, ఆత్మీయ జీవితం, మన ప్రతిరోజు బైబిల్ చదవడం కానీ, ప్రార్థన విషయం కానీ, ప్రతి విషయంలో మన జీవితంలో అలా జీవిస్తూ మనం ఆ రీతిగా జీవించినట్లయితే మన మరణ సమయంలో వచ్చినప్పుడు నాయనా నా ఆత్మ కానీ మరి మీ రాజ్యములో చేర్చుకో తండ్రి అని మనం గారు ఆ రీతిగా ప్రార్థన పరంగా మనం మన ఆత్మ కానీ మన దేవుని చెంతగా చేర్పించే వారుగా మనం కానీ ఉండాలి ప్రియులారా. మరొక మాట మనం చూసుకుందాము. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, మన యోహాను రాసిన సువార్త 10వ అధ్యాయం 30 వచనం. మరి యేసుక్రీస్తు ఒక మాట పలుకుతాడు, ఆ మాట మనం చూసుకుందాం. యోహాను సువార్త 10వ అధ్యాయం 30 వచనం. నేనును తండ్రియును ఏకమై ఉన్నామని వారితో చెప్పెను. మరి యేసుక్రీస్తు ఏమంటున్నాడు? నేనును తండ్రిని ఏకమై ఉన్నాము. ఈ కాలంలో మనం చూస్తే మనము దేవునితో బంధం అనేదే లేకపోతున్నది మన జీవితంలో. ఎందుకంటే దేవునితో సహవాసము బంధం చేసుకున్నంటే అది మన జీవితంతో సరిపోదు. ఎందుకంటే సంఘం అనేది దేవునితో సహవాసం కలిగి ఉండాలి. దేవుడు సంఘం మధ్యన, క్రీస్తు మన మధ్యన ఉండి ఆయన మధ్యవర్తిగా మనకు ఉండి విజ్ఞాపం చేస్తున్నాడు. కాబట్టి మనం దేవునితో సహవాసం కలిగి ఎల్లప్పుడూ ఆయనలో, ఆయన సేవలో, ఆయన సహవాసంలో మనం వెళుతూ బ్రతుకుతూ జీవించాలని ఆయన కోరుతున్నాడు. మరి ఆయన ఏ రీతిగా తండ్రితో సహవాసం కలిగి ఉన్నాడో మనం కానీ మన జీవితంలో అనుదినం మనం ఆయనతో సహవాసం కలిగి జీవించాలని ప్రభుపేట మనకు మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఈ దినాల భయంకరమైన జీవితం, ఎందుకంటే ఎప్పుడు వెళ్ళిపోతామో మనకు తెలియదు. మనం ఆ రీతిగా దేవుని సహవాసంలో, దేవునిలో ఎల్లప్పుడూ బ్రతుకుతూ ఎల్లప్పుడూ ఆయనతో మనం సహవాసం కలిగి ఉండాలని ప్రభుపేట మనం చేస్తున్నాం. మరొక వచనం మనం చూసుకున్నట్లయితే చివరిగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మరి 1వ అధ్యాయము 21వ వచనం మనం చూసుకుందాము. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. మరి అదే రీతిగా మరి స్టెఫెన్ గారు మరి తన మట్టుకైతే జీవించాడు. జీవించిన నిన్న దినాలు జీవించి బ్రతుకుట నా మట్టుకైతే బ్రతుకుట, చస్తే లాభం అని చెప్తున్నాడు మరి పౌలు స్టెఫెన్ గారు. ఆ రీతిగా మన జీవితంలో కానీ బ్రతుకున్న దినాలు క్రీస్తు కొరకుగా బ్రతుకుదాము, చస్తే మరి దేవుని రాజ్యంలో వెళదామనేటువంటి ఒక ఆలోచన కలిగి మనం బ్రతుకుదాము. అదే రీతిగా మరి క్రీస్తు కానీ తన ఆత్మను తండ్రి దగ్గర చేర్పించాడు. మనం కానీ జీవించిన దినాలు జీవించి మన ఆత్మను కానీ దేవుని దగ్గర చేర్పించుకుందాము. మరి ఎందుకంటే జీవితం శాశ్వతం కాదు. జీవించిన దినాలు ఎవరు కానీ ఈ లోకంలో శాశ్వతంగా ఉండడు. కాబట్టి మనం జీవిద్దాము, దేవునిలో ఉండి చక్కగా జీవించి దేవునిలో ఉండి మరణించి మరి దేవుని రాజ్యాన్ని చేర్చుకుందామనేటువంటి చక్కటి మాటలు మీ జీవితంలో ఫలింపజేసుకున్నారని ప్రభుపేట ఈ మాటలు ముగిస్తూ మరి అయ్యగారికి సమయం ఇస్తాను.